పాలనాపగ్గాలు మారడం ద్వారా బంగ్లాదేశ్‌కు మరోసారి స్వాతంత్య్రం వచ్చిందని, దీనిని కాపాడుకోవాలని తాత్కాలిక ప్రభుత్వ సారథి నోబెల్ పురస్కార గ్రహీత మహమ్మద్ యూనస్ పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం నెలకొన్న నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం సారథిగా గత రాత్రి యూనస్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆ దేశ అధ్యక్ష కార్యాలయం బంగభవన్లో యూనస్తో దేశాధ్యక్షుడు మొహమ్మద్ షహబుద్దీన్ ప్రమాణం చేయించారు. ప్రధానమంత్రి హోదాకు సమానమైన ముఖ్య సలహాదారుగా యూనస్ వ్యవహరిస్తారు. ప్యారిస్ నుంచి ఢాకా చేరుకున్న ఆయన ఈ మేరకు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడిన యూనస్ పౌరుల భద్రతకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఉందన్నారు. వారిపై దాడుల్ని ఆపడం ప్రథమ కర్తవ్యమని పేర్కొన్నారు. దాడులు, అల్లర్లకు అడ్డుకట్ట వేసి దేశ పునర్నిర్మాణాన్ని చేపట్టాలని, దానికోసం ప్రజలు తనకు సహకరించాలని కోరారు. షేక్ హసీనాను గద్దెదించేలా నిరసన ఉద్యమం నడిపారంటూ విద్యార్థులకు కృతజ్ఞతలు తెలిపిన యూనస్ భావోద్వేగానికి గురయ్యారు.